హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే చేపలు పట్టడానికి వచ్చినాం ఫ్రెండ్స్. సో చేపలు ఎన్ని దొరుకుతాయి అనేది తర్వాత చూపెడతా. సో ఇదే అన్నమాట చెరువు. సో మా వాళ్ళు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యారు. సో వలలు లేపేటోళ్ళు వలలు లేపుతున్నారు, ఇసురు వలలు వేసే వాళ్ళు ఇసురు వలలు వేస్తారు ఇప్పుడు. సో అది కూడా చూపెడతా. అలా తేసుడా. సో చేపలు కూడా ఎక్కువేం లేవు. సో ప్రతి సంవత్సరం బాగానే ఉంటాయి, కానీ ఈ సంవత్సరం అయితే కొంచెం తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. సో చేపలు కూడా ఎక్కువేం దొరకలేదు, అందుకనే ఒక రెండు గంటల దాకా పట్టేసి బయటకు అయితే వచ్చేస్తున్నాం ఇప్పుడు. సో దీంట్లో చూసుకోవచ్చు మీరు, ఎక్కువ చిన్న చేపలు అయితే దీంట్లో పడతాయి. చిన్న చేపలు పెద్దవి వస్తే పెద్దవిగా పడతాయి, ఏది కూడా పోదు. సో చేపలు అయితే తక్కువ ఉన్నాయి, అందుకే పడట్లేదు. సో ఇప్పుడైతే అందరం బయటకు వెళ్ళిపోతున్నాం. అందరూ అయితే ఒడ్డుకు వచ్చేసారు ఫ్రెండ్స్. సో మాకు దొరికిన చేపలు అయితే ఇవే ఫ్రెండ్స్. సో మేము దాదాపు ఒక నలుగురం అయితే వెళ్ళినాం మా ఇంటికాడ నుంచి. సో నలుగురు వెళ్తే ఈ చేపలు దొరికినాయి. ఇగో ఇవన్నీ చిన్న చిన్నవి. ఇక్కడ చూస్తే ఇక్కడ రొయ్యలు ఉన్నాయి, వాగుళ్ళల్లో చెరువులలో ఉండే రొయ్యలు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. So all the best.